అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే ముహమ్మద్ ఒకటవ ఆయత్ నుంచి పన్నెండవ ఆయత్ వరకు, ఒకటవ వరకు. ఎవరైతే తిరస్కరించారో, అల్లాహ మార్గం నుండి అవరోధించారో వారి ఆచరణలను అల్లాహ వ్యర్థపరిచాడు. మరి ఎవరైతే మరెవరైతే విశ్వసించారో, సత్కార్యాలు చేశారో, మొహమ్మద్కు అవతరించిన దాన్ని అది వారి ప్రభువు తరపున అశాంతం సత్యమైనదని నమ్మారో అల్లాహ వారి నుండి వారి చెడులను దూరం చేసివేశాడు, వారి పరిస్థితిని తీర్చిదిద్దాడు. దీనికి కారణం తిరస్కరించిన వారు మిథ్యను అనుసరించారు, విశ్వసించిన వారు వారి ప్రభువు వద్ద నుంచి వచ్చిన సత్యాన్ని అనుసరించారు. ఈ విధంగా అల్లాహ జనులకు వారి వారి స్థితిని సరిగ్గా తెలియజేస్తాడు. కాగా ఈ తిరస్కారుల్ని మీరు మారుకున్నప్పుడు మీరు చేయవలసిన తొలి పని మొదలు మెడలు నరకడం. అలా కడకు మీరు వారిని బాగా అణిచివేసిన తరువాత ఖైదీలను గట్టిగా బంధించండి. ఆ తర్వాత మీకు అధికారం ఉంది. ఉపకారం చేసినా, పరిహార వ్యవహారం చేసినా యుద్ధం ముగిసి దాని అస్త్రశస్త్రాలు పడవేయబడే వరకు ఇది మీరు చేయవలసిన పని. అల్లాహ మీరు కోరినట్లయితే తాను స్వయంగా వారిని మార్కొనేవాడే. కానీ ఈ విధానాన్ని ఆయన అవలంబించడానికి కారణం మిమ్మల్ని ఒకరి ద్వారా మరొకరిని పరీక్షించాలన్నది ఆయన అభీష్టం. అల్లాహ మార్గంలో ఎవరైతే హతులవుతారో అల్లాహ వారి ఆచరణలను ఎంత మాత్రం వృధా పోనివ్వడు. ఆయన వారికి మార్గనిర్దేశన చేస్తాడు, వారి పరిస్థితిని చక్కబరుస్తాడు, వారికి ముందే ఎరుకపరిచి ఉన్న స్వర్గంలోకి వారిని ప్రవేశింపజేస్తాడు. విశ్వసించిన జనులారా, మీరు అల్లాహకు సహాయం చేసినట్లయితే ఆయన మీకు సహాయపడతాడు, మీ పాదాలను పటిష్టంగా స్థిరపరుస్తాడు. పోతే ఎవరైతే తిరస్కారానికి పాల్పడ్డారో వారికి వినాశం తప్పదు. అల్లాహ్ వారి ఆచరణలను దారి తప్పించాడు, ఎందుకంటే వారు అల్లాహ్ అవతరింపజేసిన దాని పట్ల అయిష్టత కనబరిచారు. కనుక అల్లాహ్ వారి ఈ ఆచరణలను వృధాపరిచాడు. వారు భూమిలో తిరుగాడలేదా? తమకు పూర్వం గతించిన వారి అంతిమ పరిణామం చూడలేదా? వారికి చెందినదంతా అల్లాహ వారిపైనే తిప్పివేశాడు. ఇటువంటి పర్యవసనాలే ఈ తిరస్కారులకు విదితమై ఉన్నాయి. ఇది ఎందుకంటే విశ్వసించిన వారిని ఆదుకునేవాడు సహాయకుడైతే అల్లాహ్ ఉన్నాడు. మరి తిరస్కారులను ఆదుకునేవాడు సహాయపడు సహాయకుడు ఎవరూ లేడు. విశ్వసించే వారిని, సత్కార్యాలు ఆచరించే వారిని అల్లాహ దిగువన కాలువలు ప్రవహించే స్వర్గాలలో ప్రవేశింపజేస్తాడు. మరి తిరస్కారానికి ఒడిగట్టేవారు మటుకు కేవలం ఇహలోకపు మూన్నాళ్ల జీవితం మజాలే జుర్రుకుంటున్నారు, పశువుల్లా తింటూ త్రాగుతూ గడుపుతున్నారు. వారి అంతిమ నివాసం నరకమే.
ఒకటవ వివరణ అంటే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అందజేస్తున్న బోధనల్ని, మార్గదర్శకత్వాన్ని స్వీకరించడానికి నిరాకరించారు. మూలంలో సద్దు అన్ సబీలిల్లాహి అన్న పదాలు ప్రయోగించబడ్డాయి. సద్దు అన్న పదం అరబీలో సకారాత్మక క్రియగాను ఆకర్మక క్రియగాను రెండు విధాలా ప్రయోగించబడుతుంది. అందువల్ల ఈ పదాలకు భావం వారు స్వయంగాను దైవ మార్గాన రాకుండా మానుకున్నారని, ఇతరుల్ని ఆ మార్గాన రాకుండా వారించారని అర్థం వస్తుంది. ఇతరుల్ని దైవ మార్గాన రాకుండా అడ్డుకోవడం విభిన్న రీతుల్లో జరుగుతుంది. ఒకటి, మనిషి ఎవరినైనా విశ్వాసం గైకొనకుండా బలవంతాన అడ్డగించడం. రెండు, అతను విశ్వసించే వారిపైన హింసా దౌర్జన్యాలకు పాల్పడి వారు విశ్వాసం పైన నిలకడ చూపడం కష్టమైపోగా ఇతరులు ఈ భయంకర పరిస్థితుల్లో విశ్వసించడం దుర్లభమైపోవడం. మూడు, అతను విభిన్న విధాలుగా ధర్మం, ధార్మిక జనులకు వ్యతిరేకంగా జనుల్ని ప్రేరేపించడం. మనస్సుల్లో సంశయాలు రేపి జనులు ఈ ధర్మం పట్ల కుశంకలకు లోనయ్యేలా చేయడం. ఇంతేకాక ప్రతి తిరస్కారి దైవ మార్గం నుండి అడ్డగించేవాడే. అతడు తన సంతానాన్ని తిరస్కార మార్గాన పోషిస్తాడు. అతని భావి తరాలు తమ తండ్రి తాతల ధర్మం వదిలి ఇస్లాం స్వీకరించడం కష్టసాధ్యమైపోతుంది. ఇదే విధంగా ప్రతి తిరస్కార సమాజం దైవ మార్గంలో ఒక పెద్ద బండరాయి. అది దాని బోధనా శిక్షణల ద్వారా, దాని సామూహిక వ్యవస్థ ద్వారా, ఆచార వ్యవహారాల ద్వారా, దాని దుర్భిమానాల ద్వారా సత్యధర్మం పరివ్యాప్తిలో తీవ్రమైన అవాంతరాలు సృష్టిస్తుంది. మూలంలోని పదాలు అజ్జల్లా ఆమాలహం అన్నవి. అంటే వారి ఆచరణలను దారి తప్పించాడు, మార్గ విహీనం చేశాడు, వ్యర్థపరిచాడు అని భావం. ఈ పదాలు చాలా విస్తృతార్థం కలవి. వీటి భావం ఒకటి, అల్లాహ్ వారి నుండి వారి సద్బుద్ధిని పరిహరించాడు, తద్వారా వారి కృషి శ్రమలు సరైన మార్గాన ఉపయోగపడవు. ఇక వారు ఏది చేసినా తప్పుడు లక్ష్యాల కొరకు తప్పుడు రీతుల్లోనే చేస్తారు. వారు చేసే సకల యత్నాలు కృషి సన్మార్గాన కాక అపమార్గానే ఉపయోగపడతాయి. రెండవ భావం, ఏ పనులనైతే వారు తమ దృష్టిలో శుభకరమైనవిగా భావించి చేస్తారో, ఉదాహరణకు కాబా గృహ రక్షణ, హాజీల సేవ, అతిథి సత్కారం, బంధువుల ఎడల బాధ్యతా నిర్వహణ, ఇంకా ఇటువంటి ఇతర కార్యాలు, వీటిని అరేబియాలో ధార్మిక సేవలుగా, ఉన్నత నైతిక ప్రమాణాలుగా పరిగణించేవారు. వీటన్నింటినీ అల్లాహ వ్యర్థపరిచాడు. వీటికి ఎటువంటి ప్రతిఫలము పుణ్యఫలము వారికి ప్రాప్తం కాదు. వారు దేవుని ఏకత్వ విధానాన్ని, కేవలం ఆయన్నే ఆరాధించే విధానాన్ని అవలంబించడానికి నిరాకరించడం వల్ల ఇతరుల్ని ఆ మార్గాన రాకుండా ఆపుతున్నందువల్ల వారు చేసే ఏ సత్కార్యము అల్లాహ సన్నిధిలో స్వీకారయోగ్యం కాద కాజాలదు. మూడవ భావం ఏమిటంటే, సత్యమార్గాన అవరోధం సృష్టించడానికి, తమ తిరస్కార మతాన్ని అరేబియాలో మననివ్వడానికి ఏ ప్రయత్నాలైతే వారు సలుపుతున్నారో, మరే కృషి వారు మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు ప్రతిగా చేస్తున్నారో వాటిని అల్లాహ వృధా చేసి వేశాడు. వారు చేసే ఉపాయాలన్నీ ఇప్పుడు గురిలేని బాణాల వంటివి. ఈ ఉపాయాలతో వారు తమ లక్ష్యాన్ని ఎంతమాత్రం చేరలేరు. అల్లజీనా ఆమెను విశ్వసించిన వారు అన్న తర్వాత ఆమెను బిమా నుజ్జిలా అలా మొహమ్మదిన్, మొహమ్మద్కు అవతరించిన దాన్ని అంగీకరించని వారు, అంగీకరించిన వారు అనవలసిన అవసరం ఉండదు. ఎందుకంటే విశ్వసించడంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆయనకు అవతరించిన బోధనల్ని విశ్వసించడం దానంతటా అదే చేరి ఉంది. అయినప్పటికీ దీన్ని వేరుగా ప్రత్యేకంగా ప్రస్తావించడం ఒక విషయం ఎత్తి చూపడానికి జరిగింది. మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆవిర్భావం తర్వాత ఒక వ్యక్తి దైవాన్ని, పరలోకాన్ని, గతించిన ప్రవక్తల్ని, గ్రంథాలను నమ్మడం కూడా ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లంని, ఆయన అందజేసే బోధనల్ని నమ్మనంత వరకు ప్రయోజనం కాజాలదు. ఈ విశదీకరణకు అవసరం ఏమిటంటే, హిజ్రత్ తర్వాత ఇప్పుడు మదీనా పవిత్ర నగరిలో మరో రకం ప్రజలు ఎదురయ్యారు. వీరు విశ్వాసానికి సంబంధించిన ఇతర వివరాల వివరాలనైతే నమ్మేవారే, కానీ మహానీయ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దైవదౌత్యాన్ని నమ్మడానికి నిరాకరించేవారు. దీనికి రెండు భావాలున్నాయి. ఒకటి, అజ్ఞాన కాలంలో వీరి చేత జరిగిన అపరాధాలను అన్నింటినీ పరమప్రభువు వీరి ఖాతా నుండి తొలగించి వేశాడు. ఇక ఆ అపరాధాలను గురించి వీరిని విచారించడం జరగదు. రెండవ భావం, నమ్మకాలు, ఆలోచనలు, నైతికత, ఆచరణల ఏ దౌష్ట్యాలలోనైతే వారు మునిగి ఉన్నారో అల్లాహ వాటిని వారి నుండి తొలగించి దూరం చేసి వేశాడు. వారి మనస్సులు మారిపోయాయి, వారి నమ్మకాలు, ఆలోచనలు మారిపోయాయి, వారి అలవాట్లు, లక్షణాలు మారిపోయాయి, వారి శీల స్వభావాలు, వారికి వారి చరిత్రలు మారిపోయాయి. అప్పుడు వారిలో అజ్ఞానం స్థానాన విశ్వాసముంది, దుశ్చరిత్రల స్థానాన సత్ప్రవర్తనలు చోటు చేసుకున్నాయి. దీనికి రెండు అర్థాలు వర్తిస్తాయి. ఒకటి, మునుపటి స్థితిని మార్చివేసి రాబోవు కాలానికి పరమప్రభువు వారిని సరైన దారిన వేశాడు, వారి జీవితాలను తీర్చిదిద్దాడు. రెండవ భావం, ఏ బలహీనత, వివశత, పీడన పరిస్థితుల్లో వారు ఇప్పటి వరకు మునిగి ఉన్నారో పరమప్రభువు వాటిని వారిని వాటిలో నుంచి వెలికి తీశాడు. ఇప్పుడు వారి కొరకు ఆయన సృష్టించిన పరిస్థితుల తీరు వల్ల వారు అక్రమాన్ని సహించడానికి బదులు దుర్మార్గుల్ని ఎదుర్కొంటారు. ఒకరి అధికారానికి అణిగి